Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక విశ్లేషణ రాష్ట్ర ప్రభుత్వం పైన చేయబోతున్నాం. గతంలో మనకి ఈ మధ్యకాలంలో పార్లమెంట్ ఎన్నికలు ముగించుకొని ఒక నిన్న మొన్న మనకు పార్ల క్యాబినెట్ సమావేశాలు కూడా నిర్వహిస్తున్న సందర్భంగా మరి అనేక మంది పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అనేక మంది విశ్లేషకులు, సిఫాలజిస్టులు, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి అడ్వకేట్స్, ప్రముఖులందరూ కూడా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద అనేక అపోహలను సృష్టించే క్రమంలో నా వంతు బాధ్యతగా నేను ఒక నాకున్న సమాచారం మేరకు నేను కూడా ఒకటి ఒక విశ్లేషణ ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఒక ఐదు నుండి ఆరు సీట్లు మాత్రమే గెలుచుకుంటుంది. తద్వారా కాంగ్రెస్ ప్రభుత్వంలో అలజడ మొదలవుతుంది, రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరొస్తుంది అని చాలామంది విశ్లేషకులతో పాటు మన ముఖ్యంగా ఎన్నికల జరిగిన జరిగే సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా రా వాళ్ళు వివాదాస్పదమైన విషయాలు, అనాలోచితమైన విషయాలు వాళ్ళు ప్రెస్ మీట్లో ప్రస్తావించడము మనందరి చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి పోనీ ఈ విశ్లేషకులందరూ, మేధావులందరూ అంచనాల ప్రకారం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఐదు నుండి ఆరు సీట్లే వచ్చాయి అనుకుందాం. దీంతో రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరవుతుంది, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో శూన్యత ఏర్పడుతుందని విశ్లేషకులు ఏ రకంగా అంచనేసి చెప్పగలుగుతున్నారు? వారి ఊహాజనితమైన ఆలోచనలు వారికి పరిమితంగా చేసుకో ఉంటాయనేది నా అభిప్రాయం. ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అందరికీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఎవరి స్వేచ్ఛని వాళ్ళు స్వేచ్ఛగా వారి భావ భావి ప్రకటన స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడుకునే అవకాశాలు లేదా వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకునే అవకాశాలు ఉన్నప్పటికీ నేను వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండానే వాస్తవానికి చెప్పాలంటే ఈ తెలంగాణలో ఖచ్చితంగా ఎనిమిది నుండి పన్నెండు సీట్లు, ఎనిమిది నుండి పదకొండు లేదా పన్నెండు సీట్లలో కాంగ్రెస్ గెలవబోతుంది. మాకున్న ప్రాథమిక సమాచారము ప్రకారంగా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎనిమిది సీట్లు గ్యారంటీగా కాంగ్రెస్లో ఉంది. మరి ఇంకా నాలుగు సీట్లు ఎక్కడ? ఈ నాలుగు సీట్లలో ఏం జరగబోతుంది? నాలుగు సీట్లలో తీవ్రమైన పోటీ, ఒక చోట త్రిముఖ పోటీ ఉంది, మిగతా మూడు చోట్లలో కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో తీవ్రమైన పోటీ, నువ్వా నేను అన్నట్టుగా ఉంది. ఆ మూడు స్థానాలు ఒకటి త్రిముఖ పోటీ స్థానాలు ఈ ఈ నాలుగు సీట్లలో అటు భారతీయ జనతా పార్టీకి పోతే మెజారిటీ భారతీయ జనతా పార్టీకి సీట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి. లేదనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వారు అంచనా వేసుకున్నట్టుగా పదకొండు పన్నెండు సీట్లు ఖచ్చితంగా గెలుచుకునే అవకాశాలు మనకి ఇక్కడ తెలంగాణలో కనబడుతున్నాయి. వాస్తవం ఇది. ఒకటో తారీఖు నాడు ఎగ్జిట్ పోల్స్, తర్వాత నాలుగో తారీఖు నాడు స్పష్టమైనటువంటి ఫలితాలు మనకు తెలియబోతున్నాయి. ఇది వాస్తవము. అయినప్పటికీ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఆధారంగా అనేక మంది రేవంత్ రెడ్డి సర్కార్ని వాళ్ళు ఓకే ఐదు సీట్లే వచ్చినాయి అనుకుందాం వాళ్ళందరి విశ్లేషణ ప్రకారం. దీంతో రేవంత్ రెడ్డికి ఒరిగేదేముంది? రేవంత్ రెడ్డికి ఒరిగేదేముంటుంది? ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఐదు సీట్లు వచ్చినా, ఆరు సీట్లు వచ్చినా, పోనీ నాలుగు సీట్లు వచ్చినా ఒరిగేదంటూ ప్రభుత్వానికి ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి డోకా ఉండదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఈ పూర్తికాల ముఖ్యమంత్రిగా, ఈ ఐదేళ్లు పూర్తికాల ముఖ్యమంత్రిగా అధిష్టానం ఆశీస్సులు అండదండలతో వాళ్ళు పరిపాలన కొనసాగించి వాళ్ళు ప్రజల మన్ననలు పొందే అవకాశాలు ఉన్నాయి. లేదా వాళ్ళ ఆరు గ్యారంటీలు కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను వారు నెరవేర్చనటువంటి పక్షంలో ప్రజలే వాళ్ళని బొందబెడతారు. దాంట్లో ఆశ్చర్యం అనేది ఏం లేదు. కాబట్టి ఈ యొక్క రూమర్స్, సోషల్ మీడియా రూమర్స్ని ఈ సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా కొంతమంది అడ్వకేట్స్ లేదా కొన్ని ఛానల్స్ కొంతమంది గందరగోళ పరిస్థితిని సృష్టిస్తున్న నేపథ్యంలో నా వంతు బాధ్యతగా నేను నాకున్న సమాచారం మేరకు ఒక విశ్లేషణ మీ ముందుకు తీసుకొచ్చాను. చూస్తూనే ఉండండి G news peoples voice.